భారతీయులకు బంగారం అంటే చాలా ఇష్టం. ఎవరి స్తోమతకు తగినట్లు వారు కొనుగోలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పండగలు, పెళ్లిళ్లు, శుభకార్యాల్లో బంగారం ఉండాల్సిందే. ఇక నిరుపేద సామాన్య ప్రజలు బంగారానికి ప్రత్యామ్నాయంగా వెండిని ఉపయోగించేవారు. అయితే ఇప్పుడు వెండే బంగారం అయింది. ఊహించని విధంగా ధర ఆకాశాన్ని తాకింది. అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, అమెరికా విధిస్తున్న సుంకాలు, డాలర్ విలువ, యుద్ధాలు అంటూ ఎన్నో కారణాలు బంగారం, వెండి ధరలపై నేరుగా ప్రభావం చూపిస్తున్నాయి. అనిశ్చిత పరిస్థితుల్లో ఇన్వెస్టర్లు సురక్షితమైన పెట్టుబడిగా బంగారాన్ని ఎంచుకోవడం ధరలు పెరిగేందుకు కారణమవుతోంది. దేశీయ మార్కెట్లో జనవరి 29వ తేదీన 22, 24 క్యారెట్ల బంగారం కిలో వెండి రేటు ఎంతకు చేరాయో తెలుసుకుందాం. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు మళ్లీ భారీగా పెరిగాయి. ఈ రోజు స్పాట్ గోల్డ్ రేటు ఔన్సుకు $434 పెరిగింది. దీంతో ఔన్సు పసిడి ధర $5,519 స్థాయికి ఎగబాకింది. ఇక స్పాట్ సిల్వర్ రేటు ఔన్సుకు 11 శాతానికి పైగా పెరిగింది. దీంతో ఇవాళ ఔన్సు వెండి రేటు $118 దాటి ట్రేడ్ అవుతోంది. హైదరాబాద్ మార్కెట్లో బంగారం రేట్లు పట్టపగళ్లు లేకుండా పరుగులు పెడుతూనే ఉంది. ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్నాయి. ఈరోజు 24 క్యారెట్ల బంగారం రేటు 10 గ్రాములకు ఏకంగా 5,130 రూపాయల మేర పెరిగింది. దీంతో తులం ప్యూర్ గోల్డ్ రేటు 1,67,080 రూపాయల వద్దకు చేరుకుంది. ఇక 22 క్యారెట్ల బంగారం రేటు 10 గ్రాములకు 4,700 మేర పెరిగింది. దీంతో తులం గోల్డ్ రేటు 1,53,150 రూపాయల వద్దకు చేరుకుంది. 4 లక్షలు దాటిన వెండి. ఇక వెండి మాత్రం వెనక్కి తిరిగి చూడకుండా పరుగులు పెడుతూనే ఉంది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర ఈరోజు మరో 13,000 పెరిగింది. దీంతో కిలో సిల్వర్ రేటు 4 లక్షలు మార్కు తాకింది. ముందు ముందు మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు బులియన్ వర్గాలు చెప్తున్నాయి. పైన పేర్కొన్న గోల్డ్, సిల్వర్ రేట్లు జనవరి 29వ తేదీ గురువారం ఉదయం 7 గంటల సమయానికి ఉన్నవి. అయితే బులియన్ మార్కెట్లో బంగారం, వెండి రేట్లు మధ్యాహ్నం లోపు మారుతూ ఉంటాయి. కొనుగోలు చేసే వారు స్థానికంగా ఉండే రేట్లను తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే పన్నుల కారణంగా ప్రాంతాలను బట్టి బంగారం, వెండి ధరలు వేరువేరుగా ఉంటాయి.